అంతర్జాతీయ యోగా దినోత్సవం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సన్నాహక శిబిరాలు నిర్వహిస్తున్నారు. దీంతో మైదానాలు, పార్కులు యోగా సాధకులతో నిండిపోతున్నాయి. Khammam నగరంలో యోగాపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నగరంలోని ప్రముఖ యోగా గురువులు, శిక్షకులు యోగా ప్రాముఖ్యతను వివరిస్తున్నారు. యోగా అవగాహన కార్యక్రమాలతో ఉదయం వాకింగ్కు వచ్చేవారు సైతం ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మిగతా వ్యాయామాలు, నడకతో పోలిస్తే యోగా సాధనతో మరిన్ని ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. Khammam జిల్లా వ్యాప్తంగా ఆయుష్ వైద్య విభాగం ఆధ్వర్యంలో Lakaram, Tank Bund, Sardar Patel stadium, pavilion మైదానం తదితర ప్రదేశాల్లో నిర్వహిస్తున్న యోగా శిబిరాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని యోగా సాధన చేస్తున్నారు. ఆయుష్ వైద్య విభాగం ఆధ్వర్యంలో ర్యాలీలోనూ జనం పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా Khammam ఆయుష్ వైద్య విభాగం సిబ్బంది ప్రకాష్ మాట్లాడుతూ ప్రజలు ఎక్కువగా ఉండే చోటుకే వెళ్లి యోగా శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. Khammam ఆయుర్వేద ఆసుపత్రిలో యోగా గురువు ప్రసన్న మాట్లాడుతూ కరోనా తర్వాత యోగా ప్రాముఖ్యత చాలా మందికి తెలిసొచ్చిందని, స్వచ్ఛందంగా ముందుకు వచ్చి యోగా శిబిరాల్లో పాల్గొంటున్నారన్నారు. మెడికల్ ఆఫీసర్ కనకలక్ష్మి మాట్లాడుతూ యోగాతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని చెప్పారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా డే జూన్ ఇరవై ఒకటో తారీఖున భారీ ఎత్తున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే ఆయుష్ డిపార్ట్మెంట్ మరి అవేర్నెస్, ప్రజలు ఎక్కడ ఎర్లీ మార్నింగ్ ఉంటే అక్కడికే మేము వెళ్ళి మాకు తెలిసిన యోగాకి సంబంధించిన యోగా ఇన్స్ట్రక్టర్లు ఉన్నారు ప్రతి హాస్పిటల్కి, మేల్ ఫీమేల్. వాళ్ళ ద్వారా ప్రతి సెంటర్ ఎక్కడ వాకు దగ్గర జనాలు ఎక్కువ ఉంటే అక్కడికి వెళ్తున్నాం. ఈరోజు యోగా వాకు ఉదయం ఇక్కడ యోగా చేసే వాళ్ళతో మమేకమై మా యొక్క ప్రోగ్రాన్ని వాళ్ళతో కలిపి కంటిన్యూ చేసుకున్నాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం slogan yoga for one earth, yoga for one health సందర్భంగా మేము yoga protocol May twenty seventh నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు twenty five days yoga program, yoga protocol conduct చేస్తున్నాము. ఆ యోగా ప్రోటోకాల్లో భాగంగా ప్రతి ప్లేస్కి మేము వెళ్ళి అందరికీ యోగా అవేర్నెస్ కల్పిస్తున్నాము. యోగా చేయడం వల్ల చాలా వరకు క్యూర్ అవుతాయి. ప్రాణాయామము కూడా మనకి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా టైం అప్పుడు యోగా బాగా ప్రా ప్రాచుర్యంలోకి వచ్చింది చాలా వరకు.
యోగాలో చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఈ ఆసన అనేది వన్ ఆఫ్ the part అనమాట. యమ నియమ అంటే చేసినవి చేయకూడనివి. ఆసన ఆసనాలు అంటే శరీరాన్ని కదిలించడం. ప్రాణాయామ అంటే బ్రీతింగ్ టెక్నిక్స్ అనేవి కొన్ని ఉన్నాయి. దాని ద్వారా లంగ్ కెపాసిటీ పెరగడము, మన శక్తి ప్రాణశక్తి అనేది రిలీజ్ అయ్యి శరీరానికి మేలు చేస్తుంది. ఈ సంవత్సరం international yoga day central government ఇచ్చిన స్లోగన్ ఏంటంటే yoga for earth, yoga for health.
Yoga ఆరోగ్య జీవనానికి